హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి అక్టోబర్ 7, 2025. ఇవాళ మంగళవారం. బయట నుంచి ఇవాళ 10,000 బస్తాలు వచ్చినాయండి. ఏదైనా కానీ ఇవాళ సరుకు నిన్నటి మీద కొద్దిగా ఎక్కువ అనిపించింది. శాంపిల్స్ ఒక 70,000 ఉంటాయి. కానీ మార్కెటు పర్లేదు, మరీ అంత స్పీడ్ కాకపోయినా కొద్ది పర్లేదు, కొన్నారు. రేట్లు ఏం పెద్దగా డిఫరెన్స్ లేదండి, నిన్నటి రేట్లు జరిగినాయి. చివరిదాకా చూడండి ఏ రేట్లు ఏ రకాలు జరిగిందనేది చెబుతాను. కొన్ని రకాలు రేట్లు పెచ్చున్నాయి, అవి చెబుతాను. చివరిదాకా చూసి లైక్ చేయడం మర్చిపోమాకండి. ముందుగా మనం 2023 రకాలు ఏయన్నా కానీ పీలా క్వాలిటీలు తిరిగిపోయిన రకాలు సేల్ లేదండి. ఏదన్నా రంగులుంటేనే 2023 సిఎఫ్ రకాలండి. రంగులుంటేనే 7,000 నుంచి 10,000 దాకా జరిగాయి. కొన్ని 10,000 కూడా జరిగినాయి. అంటే రంగులు బాగున్నాయని, రంగులు బాగున్నాయి కాబట్టి 10,000 దాకా జరిగింది సిఎఫ్ రకాలు. అదే పీలా క్వాలిటీ బాగా ఎల్లో టైప్ తిరిగిపోయిన రకాలు అసలు కూడా అడగను కూడా అడగట్లా. బిఎఫ్ రకాలు 2024లో అయితే బాగుందండి, కొద్దిగా రంగు బాగుంటే బాగుంది. 8,000 నుంచి 12,000 దాకా చూశానండి. 12,000 పైన ఏమీ అవ్వట్లేదండి బిఎఫ్లు, ఏది అవ్వట్లేదు 12,000 పైన. రన్నింగ్ మార్కెట్ గురించి మాట్లాడుకుంటే, రన్నింగ్ మార్కెట్ ముందుగా మనం దేవనూరు డీలక్స్లు మంచి క్వాలిటీలు ఎక్కడ లేవు. మీడియం బెస్ట్ రకాలే కనపడ్డాయి, వేరే ఏం కనపడలేదు నాకు. 13,000, 13,500 చూశాను. దాని తర్వాత రకాలు ఏమీ కనపడలేదు నాకు. 1081 కనపడిందండి డీలక్స్, 14,000 చూశాను, బాగుంది క్వాలిటీ. 14,000 ఇంక అంతమించి అవ్వలేదండి 1081. ఇంకా నంబర్ 5 సూపర్ డీలక్స్ చూశానండి, 15,500 వేసారు. ఎక్సలెంట్ ఉంది క్వాలిటీ. నంబర్ 5 15,500 top quality. ఇంకా మీడియాలు ఏం కనపడలేదు కానండి. మీడియాలంటే ఇంకా 10,000 11,000 మధ్యలో జరుగుతున్నాయి. మీడియం బెస్ట్ రకాలు 12,000 13,000 మధ్యలో జరిగినాయి. బెస్ట్ 14,000 నుంచి 15,000 మధ్యలో జరిగింది. టాప్ క్వాలిటీ 15,500 అయింది. సూపర్గా ఉందండి క్వాలిటీ, ఎక్సలెంట్గా ఉంది క్వాలిటీ. ఇంకా 341 తక్కువ ఉన్నాయండి మార్కెట్లో. మీడియాలు 10,000 నుంచి 12,000 మధ్యలో జరిగితే తక్కువ ఉన్నాయి, అవి కూడా బాగా తక్కువ ఉన్నాయి. మీడియం బెస్ట్ రకాలు కూడా 13,000, 13,500, 14,000 దాకా చూశాను ఇవాళ. బాగుంది క్వాలిటీ, మీడియం బెస్టే, రంగు బాగుంది, థమ్స్అప్ కలర్. ఇంకా బెస్ట్ 15,000, డీలక్స్ 15,500. టాప్ క్వాలిటీ ఎక్స్పోర్ట్ వాళ్ళే కొన్నారండి ఇవాళ 16,000. ఎందుకంటే 341 మార్కెట్లో ఎక్కడ కనపట్ల. టాప్ క్వాలిటీ 341 16,000 అయింది ఇవాళ. చూశాను, ఒక లాటే చూశానండి, అన్నీ కాదు, ఒక లాటే, 3-4 లాట్లో ఒక లాట్ అయింది టాప్ క్వాలిటీ. ఎక్స్పోర్ట్ వాళ్ళు కొంటేనే మనకు లెక్క కదా, ఎక్స్పోర్ట్ వాళ్ళు కొన్నారు ఇవాళ. తర్వాత 5531 సింజెంటా బ్యాడీకి వచ్చేసి టాప్ క్వాలిటీలు లేవు. ఉంటే సిఎఫ్ బిఎఫ్లు ఉన్నాయి, మీకు చెప్పాను. రన్నింగ్ మార్కెట్ మీడియాలు 10,000 నుంచి 11,000, మీడియం బెస్ట్ రకాలు 12,000 నుంచి 13,000 దాకా చూశాను.
మీడియం బెస్ట్ 5531 సింజెంటా 12,000 నుంచి 13,000 చూశానండి. బెస్ట్ 14,000 చూశాను. నాకు డీలక్స్ ఎక్కడ కనపట్లేదండి మార్కెట్లో. ఇక 355 బ్యాడిగి మీడియాలు 11,000 నుంచి 12,000 అండి. మీడియం బెస్ట్ రకాలు 13,000, 13,500, సైజ్ తక్కువ ఉన్న రంగు బాగుంటాయి. బెస్ట్ 14,000 నుంచి 14,500 ఎక్కువ జరిగింది. Deluxe 15,000. Top quality 355 Byadgi 15,500 చూశానండి. ఎక్సలెంట్గా ఉంది క్వాలిటీ, ఎక్సలెంట్ క్వాలిటీ అనమాట. 15,500 వేశారు, బాగుంది క్వాలిటీ. ఇక ఆర్మూర్ విషయానికి వస్తే రేట్లు అయ్యే జరుగుతున్నాయండి. మీడియాలు 10,000 నుంచి 11,000 మధ్యలో జరుగుతున్నాయి. మీడియం బెస్ట్ రకాలు మాత్రం 11,500 ఎక్కువ జరిగిందండి. బెస్ట్ 12,000 నుంచి 12,500 ఎక్కువ జరుగుతుంది బెస్ట్ డీలక్స్. టాప్ క్వాలిటీ 12,600 నుంచి 12,800, అది కూడా 1-2 లాట్లే కనబడ్డాయండి, ఎక్కువ కనపడలేదు. టాప్ క్వాలిటీ ఆర్మూరు 12,800 టాప్ క్వాలిటీ చూశాను. అన్నీ అవట్లా ఏదో 1-2 లాట్లే కనపడ్డాయి. ఎక్కువ శాతం 12,000 12,500 మధ్యలోనే జరిగింది బెస్ట్ డీలక్స్లు ఆర్మూరు. రోమి 26 వచ్చేసి మీడియం బెస్ట్లు 13,000 13,500 కనబడ్డాయి. బెస్ట్ 14,000 14,300. టాప్ క్వాలిటీ 14,800 చూశానండి. రోమి 26 సూపర్గా ఉంది క్వాలిటీ, 14,800 రోమి 26. ఇక షార్క్ 1 వచ్చేసి మీడియం బెస్ట్లు 12,000 12,500, బెస్ట్ సైజ్ తక్కువ 13,000, డీలక్స్ 13,500. తేజ టైపు సన్నం టైపు టాప్ క్వాలిటీ ఉంటే 14,000 ఇస్తున్నారు. ఇక క్లాసిక్ విషయానికి వస్తే నిన్న 13,500 క్యాన్సిల్ అయిందండి. గర్భం పోయి ఆ లాట్ క్యాన్సిల్ అయింది. సో అవ్వలేదండి, 13,500 నిన్న క్యాన్సిల్ అయింది. ఇవాళ అయితే మాత్రం 13,200 టాప్ క్వాలిటీ చూశాను క్లాసిక్. 13,500 లేదు, 13,000 13,200 టాప్ క్వాలిటీ క్లాసిక్. మీడియాలు ఉన్నాయి 10,500 నుంచి 11,000. మీడియం బెస్ట్ రకాలు 11,500 నుంచి బెస్ట్ రకాలు 12,000 12,500. డీలక్స్ మీకు చెప్పాను 13,000 టాప్ క్వాలిటీ, 13,200 క్లాసిక్ అయింది. ఇంకా నాందరి నెంబర్ 5 నిన్న చెప్పాను మీకు, ఇవాళ ఏం కనపడలేదండి. 275 ఉందండి, 13,500 దాకా వేసారు. 275 బాగుంది క్వాలిటీ. 275 చూసారా, 341 క్రాసింగ్ లాగా ఉంటాయి, బాగున్నాయి. 13,500 వేశారు. ఇంకా బుల్లెట్లు కూడా ఏం కనపడలేదండి మార్కెట్లో. ఎల్లో గోల్డ్ కూడా ఏం కనపడలా. ఇంకా బుల్లెట్లు మీడియం బెస్ట్లు కనపడ్డాయి 13,000 13,500 దాకా. ఇంకా 2043 సూపర్ డీలక్స్ 14,500 15,000 వేశారు. ఇంకా మీడియాలు 11,000 11,500, మీడియం బెస్ట్లు 12,000 దాకా. కొద్ది బాగుంటే బెస్ట్లు సైజ్ తక్కువైనా 13,000 13,500 ఎక్కువ జరిగింది. టాప్ క్వాలిటీ 15,000 అయిందండి. నేను చూశాను కాబట్టి చెబుతున్నా. 2043 ఒరిజినల్ ఎక్సలెంట్గా ఉంది. మాచర్ల క్వాలిటీ, తాండవ క్వాలిటీ సూపర్గా ఉందండి. ఇక సంగం 414 చూశాను, 14,000 దాకా చూశాను, బాగుంది క్వాలిటీ సంగం 414. ఇక దాని తర్వాత బంగారం ఇవాళ అంత టాప్ క్వాలిటీ కాదు కానండి, 14,000 కొద్ది బెస్ట్ క్వాలిటీ అనమాట. టాప్ క్వాలిటీ నిన్న 15,000 అయింది, ఇవాళ అంత క్వాలిటీ లేదు, అంత క్వాలిటీ అనిపించలేదు ఇక్కడ. ఇంకా 334లు సూపర్ 10 అండి. మీడియాలు పెద్దగా ఏం కనపట్లేదు కానండి. మీడియం బెస్ట్లు 12,000, 12,500, 13,000 దాకా జరిగినాయి. బెస్ట్ 13,500 సైజ్ తక్కువ, బెస్ట్ ప్లస్ 14,000, 14,500 అండి. ఎక్కువ శాతం ఇవే ఉన్నాయి మార్కెట్లో. డీలక్స్, సూపర్ డీలక్స్ మార్కెట్లో తక్కువ ఉన్నాయండి. డీలక్స్ 15,000, సూపర్ డీలక్స్ 15,300 చూశాను. నిన్న 15,500 అయిందండి కాటా, తర్వాత తెలిసింది మనకు లేట్ అయ్యింది. 15,500 నిన్న కాటా అయింది అది. ఇవాళ 15,300 చూశాను. ఎక్సలెంట్ ఉంది క్వాలిటీ సూపర్ 10. తేజ అండి, స్టడీ మార్కెట్ కొంటున్నారు ఇవాళ. ఇవాళ ఇద్దరు ముగ్గురు అయినా పార్టీలు కొంటున్నారు, చిన్న పార్టీలు కూడా కొంటున్నారు. ఏదైనా కానీ మీడియాలు 11,000 నుంచి 12,500 దాకా ఉంది మీడియాలు. మీడియం బెస్ట్ రకాలు 13,000, 13,500 ఎక్కువ జరుగుతుంది. బెస్ట్ ఉందనుకోండి సైజ్ తక్కువ 14,000 దాకా పోతున్నాయి. తెలపర కూడా తగులుతాయి దాంట్లో, మచ్చకాయలు తగులుతాయి, 14,000 వేస్తున్నారు. ఇంకా బెస్ట్ ప్లస్ 14,500, డీలక్స్ 14,800, సూపర్ డీలక్స్ 15,000. నిన్నటి రేటే జరిగిందండి మార్కెట్, ఏం తేడా లేదు. ఇంకా తాలు విషయానికి వస్తే తేతాలు రంగులు లేకపోతే 8,200 నుంచి 8,500, రంగులు కావాలంటే 9,000 పెట్టాలి మంచి రంగులు కావాలంటే. ఇంకా డీలక్స్ లాల్కట్ట తాలంటే 10,000 దాకా ఉంది. ఆరుమూరు తాలు, సీడు తాలు కుడేయడం ఒకే రేట్లు జరుగుతున్నాయండి. రంగులు లేవు 5,000 నుంచి 6,000 అండి. రంగులు కావాలంటే 6,500 నుంచి 7,000, కలగలుపుల తాలు కావాలంటే 7,500 పెట్టాలి. 334 తాలు, సూపర్ 10 తాలు రంగులు లేవు 5,000 నుంచి 6,000 అండి. రంగులు కావాలంటే 6,500 పెట్టాలి. ఇంకా 7,000 అంటే కలగలుపుల తాలు సూపర్ 10 ఎరుపులాగా ఉండాలి, 7,000 వేస్తున్నారు. జరిగిన మార్కెట్ చదువుతున్నానండి. ఈరోజు ఏం జరిగిందనేది చూడండి, పాత వీడియోలు చూడమాకండి, చివరిదాకా చూడండి. రిక్వెస్ట్ లైక్ చేయడం మర్చిపోమాకండి. మళ్ళీ రేపు మార్కెట్తో కలుస్తాను. బాయ్.